శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. భూమోస్కల్త పాదానాం భూమిరేవావలంబనం త్వయి జాతాపరాధానం త్వమేవ శరణం శివే. ఇవాళ మనం సౌందర్యలహరిలో ముప్పై నాలుగో శ్లోకం చదువుకుందామండి. శరీరం త్వం శంభో శశిమిహర వక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానం అనఘం అతశేషశేషీత్యయ ఉభయ సాధారణతయా సితః సంబంధో వాం సమరస పరానందపరయో. ఇక్కడ స్వామివారు ఏం చెప్తున్నారంటే, ఓ భగవతి, శంభునకు నీవు చంద్రసూర్యులే చనువుగా గల ఉన్న శరీరానివి, అంటే విశ్వమే జగన్మాతమూర్తి, ఇదే శివుని శరీరం. నవవ్యూహాలతో కూడిన దోషరహితుడైన శివుడు నీ శరీరం. ఈ విధంగా శేష శేషి భావాలు సామరస్య ప్రధానంద స్వరూపాలని మీ ఉభయులకు సమానమే కదమ్మా అని నవవ్యూహాల గురించి చెప్తున్నారండి. ఒకటి ఏంటంటే కాల వ్యూహం, కుల వ్యూహం, నామ వ్యూహం, జ్ఞాన వ్యూహం, చిత్త వ్యూహం, నాద వ్యూహం, బిందు వ్యూహం, కళ వ్యూహం, జీవ వ్యూహం అన్నమాట. రెండోది ఏంటంటే అవ్యక్త, మహత్తు, బుద్ధి, మనస్సు, పంచభూతాది పంచ పంచకం అన్నమాట. శేష అంటే ఏంటంటే అప్రధానం, ఉపాధి శరీరం ఆశ్రయించింది అనమాట. శేషి అంటే ప్రధానము, ఆత్మ ఆశ్రయం, సృష్టి స్థితిలలో శక్తి ఆశ్రయంగా శివుడు. ఈ స్థితిలో శక్తి శేషి అనమాట, శివుడు శేష అనమాట. సంహార తిరోధాన అనుగ్రహ కృత్యాల్లో శివుడు ఆశ్రయం అంటే శేషి అనమాట. శక్తి ఆశ్రితం అంటే శేష అనమాట. స్వయం సిద్ధమై నిర్మలమైంది పరానందం, అది ఇరువురి యందు సమమైన రసముగా అనుభవంగా ఉన్నదనమాట. అనగా పరానందాను భవస్వరూపులు అనమాట. ఇందులో లలితానామ సహస్రాలతో ఉన్న నామం ఏంటంటే సామరస్య పరాయణ అనమాట. అంటే శేష శేషి గురించి చెప్తున్నారండి. ఇది మీకు అంత బాగా అర్థం అవ్వకపోయినా ఈ శ్లోకాన్ని పదే పదే చదువుకుంటే కనుక అర్థమయ్యే శక్తి అమ్మవారే ఇస్తుందన్నమాట. ఇది ఎందుకంటే చాలా చాలా మంత్ర విధంగా ఉంది, మర్మగర్భితంగా కూడా ఉందన్నమాట. మనం దీన్ని చిన్న దీంట్లో చెప్పలేమన్నమాట. శేష శేషి గురించి చెప్పాలంటే చాలా విపులంగా చెప్పాలన్నమాట. అందుకని మీరు ఈ శ్లోకాన్ని అమ్మవారిని భావించుకుంటూ పదే పదే చదువుకోండి. చదువుకుంటే కనుక అమ్మవారి అమ్మవారి ఆశీర్వచనంతో మనకి అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే ఆనందభైరవుడైన మహాభైరవునకు నవాత్ముడని పేరు కలుగుట ఆయన నవవ్యూహాత్మకుడు ఒకటి వల్లనే అన్నమాట. ఈ వ్యూహాలు ఇవన్నీ మామూలు వాళ్ళకి అర్థం అవ్వాలంటే కష్టము. ఈ శ్లోకాన్ని మాత్రం పదే పదే చదువుకోండి. ముప్పై రెండు సార్లు చదువుకుంటే మంచిది.